విజయవాడలో నివాసముంటున్న హోంమంత్రి అనిత నివాసాన్ని వరద నీరు చుట్టుముట్టింది. తన పిల్లల్ని ఓ ట్రాక్టర్ ఎక్కించి సురక్షిత ప్రాంతానికి హోంమంత్రి తరలించారు. రామవరప్పాడు వంతెన కింద హోంమంత్రి ఉండే కాలనీ జలదిగ్బంధమైంది. నిన్నటి నుంచి వరద ముంపులోనే తాను ఉండే నివాసం ఉన్నా పట్టించుకోకుండా సహాయక చర్యల్లో హోంమంత్రి అనిత పాల్గొన్నారు. మంత్రి ఇంటి వద్దకు చేరుకున్న విపత్తు నిర్వహణ శాఖ బృందాన్ని తన ఇంటి వద్ద కంటే ముంపు ప్రాంతాల్లో ముందు సహాయక చర్యలు ముమ్మరం చేయాలని అనిత ఆదేశించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
చిక్కున్న విజయవాడ నగరానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నిరంతర సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఏదైతే ఆయన అర్ధరాత్రి 3 గంటలు దాటే వరకు కూడా వివిధ ప్రాంతాల్లో పర్యటించి దాదాపు 4 గంటల సమయంలోనే ఆయన బస్సు ఎక్కడం జరిగింది. అలాగే మళ్ళీ ఉదయం 6 గంటలకే తిరిగి సమీక్షలు నిర్వహించారు. ముఖ్యమంత్రితో పాటు అటు హోంమంత్రి అనితతో పాటు ఇతర మంత్రులు, అలాగే జిల్లా కలెక్టర్, డీజీపీ, ఇతర యంత్రాంగం అంతా కూడా ఈ కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలోనే మకాం వేసి మొత్తం నిరంతరం పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మరోవైపు అటు హోంమంత్రి అనిత నివాసం ఉంటున్న ప్రాంతం కూడా నీట మునిగింది. అక్కడ కూడా సహాయక చర్యలు ముమ్మరం చేశారు. మరిన్ని వివరాలు హోంమంత్రిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, ఇప్పుడు తాజా పరిస్థితి ఏంటి? మీరుంటున్న నివాసం వద్ద కూడా వరద నీరు చేరి ఆ ప్రాంతం నీట మునగటం జరిగింది. అసలు ఎలా తలెత్తింది పరిస్థితి?
యాక్చువల్గా ఈ వరదకి సంబంధించి నిన్నటి నుంచి మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. అజిత్ సింగ్ నగర్ ఇవన్నీ కూడా నీట మునిగిన సందర్భం మనం చూసాం. ఓవరాల్గా చెప్పాలంటే నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం, గౌరవ సీఎం గారు 3 సార్లు విజిట్ చేశారు. 2 మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి విజిట్ చేశారు. 2 సార్లు విజిట్ చేశారు. అందరితో పాటు సమీక్ష నిర్వహిస్తున్నారు. తెల్లవారుజామున 4 గంటల వరకు కూడా ఫీల్డ్ మీద తిరిగి ప్రతి ఒక్కరికి కూడా సమీక్షలు నిర్వహించి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యతను అందరికీ కూడా అప్పచెప్పారు. ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర నుంచి ఐపీఎస్ ఆఫీసర్ దగ్గర నుంచి గ్రౌండ్ లెవెల్లో ఉన్న వీఆర్ఓ స్థాయి వరకు వ్యక్తి వరకు కూడా ఈరోజు గ్రౌండ్లోనే ఉండి సహాయక చర్యలు అన్నింటిలోని కూడా ముమ్మరంగా ముందుకెళ్ళడం. ఈరోజు తెల్లవారుజామున 4:30 5 గంటల నుంచే పాలు దగ్గర నుంచి బిస్కెట్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ప్రతి టిఫిన్లతో సైతం ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడానికి కూడా సమాయత్తం అవ్వడం జరిగింది. ప్రజలు ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సహాయక చర్యలు చాలా క్లియర్గా జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆల్రెడీ హెలికాప్టర్స్ దగ్గర నుంచి పవర్ బోట్స్ వరకు ప్రతి ఒక్కటి ఆల్రెడీ కొన్ని చేరుకున్నాయి. కొన్ని 8 గంటలకల్లా అన్ని కూడా చేరుకుంటాయి. ఆ సహాయక చర్యలు ముమ్మరం చేశాం.
అంటే ఉదయం ఇవాళ కల్లా కేంద్రం నుంచి ఒక 6 హెలికాప్టర్లను, మొత్తం 10 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, 40 బోట్ల వరకు కూడా చెప్పారు కదా. ఎన్ని బోట్లు అవి వచ్చాయి? మిగిలిన ఇతర రాష్ట్రాల నుంచి బోట్లు పరిస్థితి అది ఎట్లా?
అన్ని ఒరిస్సా నుంచి వచ్చేవి కొంచెం లేట్ అవుతున్నాయండి. మిగతావన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక 1 అవర్లో చేరుకుంటాయి. కొన్ని ఆల్రెడీ చేరుకున్నాయి, ఒక 10 బోట్ల వరకు ఆల్రెడీ చేరుకున్నాయి. ఆల్రెడీ హెలికాప్టర్లు కూడా ల్యాండ్ అయినాయి ఒకసారి.
అంటే ఆ బోట్ల ద్వారా ఎలాంటి సహాయక చర్యలు చేపడతారు?
అన్ని ఫుడ్ మెటీరియల్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి. ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ అజిత్ సింగ్ కాలనీ ఇటువైపు మనం వెళ్ళేటప్పుడు అక్కడ మనం బోట్లోనే తీసుకెళ్ళి వాటర్ అది కూడా వాటర్ కానీ ఫుడ్ కానీ ఏదైనా తీసుకుని వెళ్ళాలి. నిన్నంతా ఏంటంటే నైట్ అక్కడ కొంచెం సుడుల్లా కూడా వచ్చినాయి, వాటర్ లెవెల్ పెరిగి అందువల్ల కొంతమంది వెళ్ళడానికి కూడా భయపడ్డారు. బట్ అటువంటి సిచ్యువేషన్ అన్నింటినీ కూడా ఈరోజు ఎన్డీఆర్ఎఫ్ టీమ్, ఎస్డీఆర్ఎఫ్ టీం ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ అందజేస్తాము. ముందు వాటర్ ఫ్లో కూడా ఎలా బయటకు వెళ్తుందన్న దాన్ని కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తున్నారు.
మీరు నివాసం ఉంటున్న ప్రాంతం కూడా నీట ఉంది కదా, అక్కడ పరిస్థితి అది ఎలా ఉంది, అక్కడ ఎలాంటి చర్యలు చేపట్టారు?
ప్రస్తుతానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం భయాందోళనలో ఉన్నారండి. ఇప్పుడు ఆల్రెడీ మేము టీంకి చెప్పాము. ఒక టీం వెళ్ళి ట్రాక్టర్ల మీద వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. అక్కడ నుంచి వాళ్ళందరినీ తరలించే కార్యక్రమం కూడా చేపట్టాము.
ఇది హోంశాఖ మంత్రి అనిత స్పందన. కెమెరా పర్సన్ సైదాతో VSN Krishna, ETV news, Amaravati. Over to studio.